పెద్ద సమస్య రాష్ట్రంలోనే పెద్ద సమస్య గంజాయి ఎంత దారుణంగా ఉందంటే ఒక ఉన్మాది మన ప్రాంతంలో అంటే ఎంత ఉచ్చం నీచో మర్చిపోతారు కొన్ని బుద్ధి మాటలు మాట్లాడాలి కానీ సభ్యత సంస్కారం మీడియాలో మాట్లాడుతున్నాం కాస్త ఒక ఆవు పొదుపును కట్ చేస్తాడు ఒకడు గంజాయి తెలుసా ఇక్కడ మన ఊళ్ళో అక్కడ ఏం లేదు ఇది ఆవు కాకుండా లేదు ఆవుది పొదుపు వస్తాడు ఏదో స్పందనా పెట్టాడు సార్ పోలీసులు పట్టించుకోలేదని స్పందనా కంప్లైంట్ చేస్తే అక్కడ సీరియస్ దొరక గేదీలో పడిపోయాడు సో ఇటువంటి యాంటీ సోషల్ కార్యక్రమాలన్నీ అంత దారుణంగా ఉన్నాయి ఆవు పొదువు పోసేటువంటి గేదెని రేపేటువంటి మరి అందుకనే ఈ చిన్నారి పిల్లల మీద కూడా ఈ అత్యాచారాలు హత్యాచారాలు దొరకడానికి మూల కారణం గంజాయి మరి దీనికి ఎక్కడైనా సరే ఎనీ క్రైమ్ ఎంతో కొంత పోలీస్ సహకారం లేకుండా జరగదు అనేది నా అభిప్రాయం పోలీసులు అందరూ చెడ్డోళ్ళని కాదు అందరూ మంచి పోలీసులు అయితే ఇలాంటివి జరగవు సో ఇది నా నియోజకవర్గంలో నేను హోమ్ మినిస్టర్ కలుస్తా విషయంలో అనిత గారితో నేను మాట్లాడతా ఉక్కు పాదం మోపాలి ఉక్కు పాదం నేనైతే ఐడెంటిఫై చేశా స్కూల్స్ ఆ దగ్గరలో చిన్న బడ్డీగొడ్లు పెట్టేస్తున్నారు ఇది బై నైట్ బడ్డీ గొడ్లు టైపు కోపేళ్ళ స్కూల్ దగ్గర ఇంకా కొన్ని చోట్ల మొత్తం తీయించాను ఆ బడ్డీ గొడ్లు అన్ని తీయించేశాను గతంలో కొన్ని చోట్ల దొరికితే మళ్ళీ వాళ్ళ దగ్గర ఏం డబ్బులు తీసుకున్నారో కొంతమందిని వదిలేశారంట వాళ్ళ పేర్లు ఐడెంటిఫై చేయమని చెప్పి వాళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారు అది వ్యాపారం చేస్తే పట్టుకుని మరి తగిన విధంగా అవును అందుకనే గోపల్ వేసుకుంటే ముందు లేపేశాం ఆ దగ్గర లేపేశాం ఇప్పుడు కరెక్ట్ గా ఇన్వెస్టిగేట్ చేస్తే శ్మశానాలు ఒకటి కొత్త స్పాట్ ప్రతి శ్మశానం దగ్గర రాత్రులు అక్కడే చేరుతున్నారంట ఈ గల్జా బ్యాచ్ ఆ శ్మశానం దగ్గర ఆ రెండు గంటలు మూడు గంటలు అక్కడ కూర్చుని అక్కడికే సప్లయర్స్ కూడా వచ్చేస్తున్నారంట బయకు వేసుకుని అక్కడ ఇది ఇచ్చేస్తున్నారు ఇది గంజాయి తాగి ఇంటికి వెళ్ళే లోపు ఆ దారి మీద గేర్ దొరికితే ఆవు దొరికితావు అలా దొరుకుతాయి అలా ఉన్నాయి సో మొన్న ఒక మడర్ కూడా జరిగింది చంపేసి రైల్వే ట్రాక్ మీద పడేశారు వాళ్ళు కూడా గంజాయి మత్తులోనే ఎన్ని చేశారంటారు సో కి ముఖ్య కారణం గంజాయి మరి ఆ గంజాయికి మరి వాళ్ళు ఎవరికేమైనా మామూలు ఇస్తున్నారా మనకు పూర్తిగా తెలియదు బట్ పోలీస్ తలుచుకుంటే దీన్ని ఖచ్చితంగా ఆపగలరు చంద్రబాబు నాయుడు గారు కానీ అనిత గారు కానీ ఇది కట్టడి చేయాలి అని ఒక పట్టుదలగా ఉన్నారు అందులో ఎటువంటి సందేహం లేదు అంటే ఎవరికాళ్ళు చంద్రబాబు నాయుడు గారు చేస్తారు అనిత గారు చేస్తారని మనం మడిగట్టు కూర్చోవటం కరెక్ట్ కాదు అందుకని నేను ఎస్ఐలు కొద్దిమంది పోస్టింగ్లు రావాలి శ్మశానాలు లేఅవుట్లున్నాయి ఖాళీ లేఅవుట్లు సో ఆ ఖాళీ లేఅవుట్లు కూడా ఒక వీళ్ళకి ఒక సిట్టింగ్ స్థావరం అయిపోయింది సో శ్మశానాలు ఈ ఖాళీ లేఅవుట్లు ఆ రైల్వే ట్రాక్లు దగ్గర పెద్ద జన లేని చోట ఆ రైల్వే ట్రాక్ల దగ్గరికి వెళ్ళి అక్కడికి సప్లై పాయింట్లు అక్కడే తాగేసి చాలా మంది వెళ్ళిపోతున్నారు సో దీన్ని ముందు ఒక ఎమ్మెల్యేగా పోలీసు వరకే వదిలేయటం కాదు నేను కూడా అవసరమైతే టీములు పెట్టి పట్టించేస్తాను ఒక పది మంది బ్యాచ్ని రెడీ చేసే సపరేట్ బ్యాచ్ని వాళ్ళు కూడా గంజాయి బ్యాచ్ తెలిసిపోతారు బాటాడతాం అందుకే సమస్యలు పోలీస్ ఫోర్స్ సరిపోదు పదిహేను మంది కానిస్టేబుల్ ఉండాల్సిన స్టేషన్లో నాకు నలుగురు ఐదుగురే ఉన్నారు రిక్రూట్మెంట్లు లేవు మరి మరి ఇప్పుడు చేయాలి పోలీస్ స్టేషన్లో పోలీసులు వెళ్ళి ఎలాగా సో అదొక ఎక్స్ట్రీమ్ అందులో పోలీసు వాళ్ళు కొద్దిమంది ఎక్స్ట్రీమ్ మరి వీళ్ళతోటి కుమ్మకా చేసే వాళ్ళు ఉన్నారు బట్ ఈ గంజాయి అనే భూతాన్ని ఖచ్చితంగా అది కట్టాల్సిన అవసరం ఉంది ఒక ఎమ్మెల్యేగా నా వంతు బాధ్యత నేను ఖచ్చితంగా ఉండిలో అంటే ఒక ఉండికే మనం లిమిట్ అవ్వటం లేదు ఉండి దేవరం దేవరం వాడు తీసుకొచ్చి ఇక్కడ అమ్మవచ్చు ఎందుకంటే దేవరం చుట్టూ ఉండే ఉంది ఇప్పుడు నా ఇల్లు ఉంది నియోజకవర్గం భీమవరం నాకు యాభై మీటర్లు హ్యాఫ్ కిలోమీటర్లో భీమవరం సో అని చేత ఒక రోడ్లో సగం పది సగం భీమవరం అదే రోడ్డు సో అని ఈ సెపరేట్ చేయడానికి లేదు సో కాబట్టి భీమవరం ఎమ్మెల్యే గారితో కూడా నేను మాట్లాడి ఇంకో సర్కిల్ ఇన్స్పెక్టర్ ఉన్నాడు అచ్చంగా భీమవరం ఇంకో సర్కిల్స్ ఇన్స్పెక్టర్ ఒక మండలం ఉంది మన దాంట్లో పాల్గొనేరు అటు వీరవాసరం ఇవి కలిపి ఇంకొక సర్కిల్ ఉంది సో కాబట్టి ఒక జాయింట్ మీటింగ్ మళ్ళీ రామాంజనే గారితో వేసుకుని చంద్రబాబు వాస్తాం భీమవరం ఇది ఒక యూనిట్గా మేము టేకప్ చేస్తాం దీన్ని టేకప్ చేసి కనీసం ఒక మూడు నెలల్లో గంజాయి అనేదాన్ని ఇక్కడ లేకుండా ఇంకా గంజాయి దాగరనుకుంటే వీళ్ళు ఇక్కడి నుంచి ఎక్కడికోపోతారు అది అవతరఫ్ రెస్పాన్సిబిలిటీ అదే ఆ సోర్సులు అన్ని పట్టుకోవాలి అంటే మనం మనకు అల్టిమేట్ గా ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉండాలి చిత్తశుద్ధి మాటలతో కాకుండా చేతల్లో ఉండాలి ఎందుకంటే ఇది రాకెట్ ఉందంటే పెద్ద రాకెట్ ఇది ఎవరినైనా కొనిగలిగే రాకెట్ పైన ఇన్స్ట్రక్షన్ ఇస్తారు చంద్రబాబు నాయుడు గారు చూసుకోలేదు అక్కడ సో ఎక్కడికక్కడ దీన్ని ఎవరికాడు ప్రతి ఎమ్మెల్యే కూడా ఒక పోలీసు ఉద్యోగం చేయాలి లేదంటే సమాజం బాగా పంజాబ్ ఉత్తా పంజాబ్ అని జన్మ వచ్చింది డ్రగ్స్ గురించి సో మళ్ళీ రివైవ్ అవుతున్నారు చాలా వరకు అక్కడ తగ్గి సో ఈ డ్రగ్ భూతం మన ఆంధ్రప్రదేశ్లో చాలా ఎక్కువగా ఉంది ఇక్కడ కూడా ఇళ్లలో కూడా పెంచేస్తున్నారు అంట గంజాయి ఇది ఈజీ ఇన్కమ్ అయితే సో ఆ గంజాయిని ఎలాగైనా అరికట్టాలి నెక్స్ట్ నేను ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు ఈ విషయం మీద ఆయనతో కూలంకషంగా మాట్లాడతా ఈ లోపు మన ఊర్లో మనమేం చేసాం అనే దాని మీద కూడా ప్రాక్టికల్గా చేసి చూపెట్టి దొరుకుతుందో దొరికినట్టు వేసేటప్పుడు ఏ రికమెండేషన్ లేదు ఎవరు చెప్పిన తెలుగుదేశం వాడు కావచ్చు వైసీపీ వాడు కావచ్చు బీజేపీ వాడు కావచ్చు మోహాటం లేదు పార్టీలకు అతీతంగా ఎవరు తాగితే ఎవరు ఎంకరేజ్ చేస్తే అని వేసేటోర్ సో అది ఆ విషయంలో కూడా ఈ మీడియా వాళ్ళకు కూడా ఈజీగా లొకేషన్ తెలుస్తాయి కాబట్టి ఈ గైడెన్స్ కూడా నాకు కావాలి ఇమీడియట్గా పోలీస్ స్టేషన్లో అప్పుడు పోలీసులు వస్తే సరే సరే లేదంటే నేను ఒక ప్రైవేట్ టీముని రెడీ చేసి ఆ టీముని పంపించేస్తా ఇందుకో ఆపరేషన్ చాలా అవసరం